రేపే పోలి పాడ్యమి. తెల్లవారుజామున స్నానాధికాలు గావించి తులసి కోట దగ్గర ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని తర్వాత కా దా కార్తీక దామోదర పూజ కూడా చేసుకుని అప్పుడు అరటి దొప్పల్లో ఐదు ఒత్తులు వేసి నీళ్ళలో వదిలిపెట్టాలి. బకెట్లో నీళ్ళతో కానీ వదిలిపెట్టవచ్చు. తర్వాత పోలి స్వర్గం కథ చదువుకోవాలి. ఇది స్త్రీల వ్రత కథలు అనే పుస్తకంలో ఈ పోలి స్వర్గం కథ ఉంటుంది. ఆ పోలి స్వర్గారోహణ కథ చదువుకుని హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే పోలి స్వర్గానికి వెళ్ళినట్టు మనం కూడా స్వర్గానికి వెళ్తామ వెళ్తామని పురాణ ప్రవచనం. పోలి కథ ఏమిటంటే, ఒక చాకలావిడికి ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆవిడికి చిన్న కోడలే పోలి. ఆ పోలి అంటే ఆవిడికి అసలు గిట్టేది కాదు. పెద్ద కోడలందరినీ తీసుకుని ఆర్భాటంగా గుడికి వెళ్ళి పూజలు చేసేది అత్తగారు. కానీ పోలికి మాత్రం పూజా సామాన్లు ఏమి ఇచ్చేది కాదు. అన్నీ తాళాలు వేసుకుని గుడికి వెళ్ళిపోయేవారు అత్త అత్త కోడళ్ళు. పోలికి కార్తీక మాసం దీపారాధన చేయాలని చాలా తను భక్తిగా ఉండేది. పెరట్లో పత్తి చెట్టు కింద పత్తిని తీసుకుని కవ్వ కవ్వానికి ఉన్న వెన్న తీసు వెన్న రాసి మట్టితో ప్రమిద చేసి దాంట్లో దీపం వెలిగించి అత్తగారు చూడకుండా వెదురు బుట్ట కప్పేది. అలా ప్రతిరోజు కార్తీక మాసం నెల రోజులు ఆవిడ దీపారాధన చేసేది. ఈ అత్తాకోడళ్ళు ఆర్భాటంగా గుడికి వెళ్ళి వస్తుండేవారు. లా చివరి రోజు ఈ కార్తీక అమావాస్య తర్వాత రోజు ఈ విష్ణుదూతలు వచ్చి ఆమెని స్వర్గానికి తీసుకొని వెళ్ళారు. దృశ్యాన్ని చేసిన అత్తగారు, పోలి ఎప్పుడూ పూజలు చేయలేదు కదా, మేము కదా పూజలు చేసింది, తనని ఎందుకు ఆ స్వర్గానికి తీసుకెళ్తున్నారని అడిగింది. అప్పుడు విష్ణుదూతలు ఇలా సమాధానం ఇచ్చారు. మీరు హంగుల కోసం ఆర్భాట కోసం పూజలు చేశారు, కానీ పోలి మాత్రం నిండు భక్తితో తనకి ఎలాంటి పరిస్థితుల్లోనా సరే దైవనామ స్మరణ మానకుండా చేసింది. ఆ భక్తితో తను వెలిగి దీపాలు వెలిగించింది. కాబట్టి ఆమెని స్వర్గార స్వర్గానికి తీసుకెళ్తున్నాము అని చెప్పారు. దీన్ని బట్టి మనకి ఏమి తెలుస్తుందంటే, భక్తితో చేసిన ఏ పనైనా మనకి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాని ఆర్భాటాల కోసం మనం పూజలు చేయకూడదు అని ఈ పోలీస్ వర్గం కథ మనకి తెలియజేస్తుంది. శుభం భూయాత్.